హాయ్, నమస్తే, welcome to cnu life story. నేను ఒక rectum cancer survivor, మీకు అందరికీ తెలుసు కదా. సో చాలామంది అడుగుతున్నారు, అంటే స్టోమా పేషెంట్స్ కానీ లేకపోతే నా గురించి Information తెలుసుకోవాలన్న వాళ్ళు కూడా, నేను వాడుతున్న stoma bags కంపెనీ ఏంటి, ఎక్కడ పర్చేజ్ చేస్తున్నాను, ఎంత కాస్ట్ పడుతుంది, తక్కువలో ఎక్కడ తీసుకోవాలి అని చెప్పేసి. ఎందుకంటే అంతంత కాస్ట్ బ్యాగులు కొనాలంటే చాలా ఇబ్బంది కదా. సో దానివల్ల దాని గురించి మీకు దీంట్లో డీటెయిల్గా ఇస్తాను. సో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుద్ది వీడియోలోనే. అంటే మనకు అంటే అందరికీ ఇలాంటి వాళ్ళకి కొంచెం యూజ్ఫుల్ అవుతుంది ఈ వీడియో. అండ్ ఇంకో రిక్వెస్ట్, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో కంటెంట్లోకి వెళ్తే అయితే యాక్చువల్గా ఇంతకుముందు నేను సర్జరీ అయినప్పటి నుంచి వాడిన స్టోమా బ్యాగ్ వచ్చేసి కంపెనీ వచ్చేసి Convatec కంపెనీ. సో ఆపరేషన్ అవ్వగానే డాక్టర్లు ఆ బ్రాండ్ పెట్టిరు. సో అప్పటి నుంచి నేను అదే వాడుకుంటూ వచ్చిన. మొదట్లో అయితే ఇక్కడ మన హైదరాబాద్లోనే లోకల్ స్టోర్లు ఉంటాయి కదా, వాళ్ళు సప్లయర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాం, బాగా కాస్ట్ అనిపించింది. సో తర్వాత వచ్చేసి నేనే ఆన్లైన్లో ట్రై చేయంగా ఒక వెబ్సైట్ దొరికింది, మన మెడినీడ్స్ అని చెప్పి. సో దాంట్లో తీసుకోవడం స్టార్ట్ చేసిన. బయట లోకల్ హోల్సేల్ దాంట్లో కూడా తీసుకున్నా, బట్ పెద్దగా నాకు వేరియేషన్ అనిపించలేదు. బట్ నాకు అంటే ఆ కంపెనీ అయితే మాత్రం మెడినీడ్స్లో కొద్దిగా తక్కువ అనిపించింది. సో నేను Convatec కంపెనీ వాడిన బ్యాగ్ మోడల్ వచ్చేసి, బ్యాగ్ వచ్చేసి 416420. అది కాస్ట్ వచ్చేసి 330 దాకా పడింది ఒక బ్యాగు. మళ్ళీ ప్లేట్ వచ్చేసి, అంటే నేను 2 పీస్ బ్యాగ్ వాడినాను తెలుసు కదా, సో అప్పటి నుంచి 2 పీస్ బ్యాగ్ వాడుతున్నాను అండి ఇప్పటికి కూడా. ప్లేట్ వచ్చేసి 413162, దాని కాస్ట్ వచ్చేసి 337. టోటల్గా నాకు 667 అంటే 670 దాకా పడేది ఓన్లీ బ్యాగ్ కాస్టే. సో బాగా ఎక్స్పెన్సెస్ అనిపించింది, ఎందుకంటే కొంటూనే ఉండాలి కదా. సో దానివల్ల ఎక్కువ నెల మంత్లీ ఎక్స్పెన్సెస్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా తక్కువలో కానీ ఎక్కడైనా ట్రై చేద్దామని చూశాను. తర్వాత అంతకన్నా తక్కువ ఈ మధ్య నేను ఏం చేశానంటే, సో ఇదే ఇప్పుడు Convatec కంపెనీలో కొంచెం బ్రాండ్ కాస్ట్లు అవి ఎక్కువ ఉంటాయి, బట్ వేరే కంపెనీలు చాలా ఉన్నాయి, coloplast అని ఇంకా 2-3 బ్రాండ్స్ ఉన్నాయి. బట్ ఎక్కువ వాడేది మాత్రం Convatec అండి, coloplast ఇవి ఎక్కువ వాడుతుంటారు. సో తర్వాత నేను కోలోప్లాస్ట్కు చేంజ్ అవుదాం అనుకున్నాను. బట్ అప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ ఉండే, ఇప్పుడు నేను వాడుతున్న బ్యాగ్ కంఫర్టబిలిటీగా అంటే ఇంకా వేరే కంపెనీలో ఆ బ్రాండ్ ఎట్లా తెలుసుకోవాలి, అంటే మనకు సూటబుల్ అయ్యే బ్యాగ్ ఎట్లా తెలుసుకోవాలని చెప్పేసి బాగా కొంచెం, అంటే ఎందుకంటే ఆన్లైన్లో మనం వేరేది సెర్చ్ చేసి తీసుకోవచ్చు కానీ మళ్ళీ సూట్ అవుద్దో లేదో అని చెప్పేసి. సో అప్పుడే నాకు ఒక వాట్సాప్ గ్రూపు దొరికింది, అది global cancer foundation అని చెప్పేసి NGO, అది ముంబైలో ఉంటుందండి. సో వాళ్ళది వాట్సాప్ నెంబర్ ఉంది, వాళ్ళ వాట్సాప్ నెంబర్ తీసుకొని వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాను. సో యాక్చువల్గా నేను ప్రీవియస్ వాడుతున్న బ్యాగ్ డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చి, నేను ఈ బ్యాగ్ వాడుతున్నాను, ఇంకా తక్కువ కంపెనీ అంటే వేరే తక్కువ కాస్ట్లో బ్యాగ్ కావాలి వేరేది, సో మీ దగ్గర ఉన్న అంటే వాళ్ళు ఓన్లీ coloplast కంపెనీయే సప్లై చేస్తారు అన్నట్టు. సో coloplast కంపెనీలో ఇది సూటబుల్ అయ్యేది ఏదైనా ఉందా నాకు సేమ్ ఇట్లాంటిది అని చెప్పేసి అడిగాను. సో వాళ్ళు నా డీటెయిల్స్ తీసుకొని వన్ డేలో అట్లా నాకు మళ్ళీ రిప్లై కూడా ఇచ్చారు. సో కోలోప్లాస్ట్లో సేమ్ 2 పీస్ బ్యాగ్, అంటే 2 పీసులు వాడేది బ్యాగు ఇట్లాంటిదే ఇచ్చారు. ఆ బ్యాగు మోడల్ నెంబర్ వచ్చేసి 1973. దాని కాస్ట్ వచ్చేసి మనకి వాళ్ళ దాంట్లో వచ్చేసి 205 అంటే 205 రూపాయలు పడ్డది. మళ్ళీ తర్వాత ప్లేట్ వచ్చేసి 13986 ప్లేట్ నెంబరు. సో అది కాస్ట్ వచ్చి 155 రూపీస్ పడింది. రెండు కలిపి 360 రూపీస్ అట్లా పడింది. ఒక కొరియర్ ఛార్జెస్ 150 రూపాయలు. అంటే మనం ఒక 5 కానీ 10 కానీ తీసుకుంటే మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో coloplast పేస్ట్ వచ్చేసి 496 రూపాయలు అట్లా పడుతుంది. అంటే పేస్ట్ పెట్టి యూస్ చేసుకునే వారు ఉంటారు కొంచెం లాంగ్ లాస్టింగ్ కోసం. సో అట్లా నేను అప్పటి నుంచి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను. అంటే ఆర్డర్ ఇచ్చాను మొన్న ఫస్ట్ టైము 5 బ్యాగులు ఆర్డర్ ఇచ్చాను. సో బాగా అనిపించింది. వాళ్ళు కూడా సజెషన్ బాగా ఇచ్చారు. ఎందుకంటే తెలియకపోతే ఇప్పుడు చాలామందికి ఒక డాక్టర్ ఒకటి రాసి వాడమంటున్నారు కాబట్టి అదే వాడాలేమో, వేరేది వాడితే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి అట్లా ఆలోచిస్తూ ఉంటారు. అట్లా ఏముండదు, మనకు సూటబుల్ అయ్యేది బ్యాగ్ ఏదైనా స్టోమా బ్యాగ్ అది జస్ట్ అన్ని కంపెనీలు మంచి కంపెనీలే, ఇబ్బంది ఉండదు. మనకి ఏది సూటబుల్ అవుతుందో ఒకటి రెండు మనం వాడితే కానీ తెలియదు కదా. సో అట్లానే నేను తీసుకున్నాను. సో నేను తీసుకొని వాడుతున్నాను. వాడిన తర్వాత మీకు రివ్యూ ఇస్తానని చెప్పి ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పిన. నేను ఇంతకుముందు వాడే convatec కంపెనీ బ్యాగ్ వచ్చేసి ఇంచుమించు 10 to 15 days దాకా వాడేది. బట్ ఈ coloplast అనేది అంత లాంగ్ లాస్టింగ్ రాలేదు, నాకు అంత అనిపించలేదు. బట్ నేను ఇంకొకటి ఏంటంటే brava tape తీసుకోవాల్సింది, brava tape తీసుకోలేదు. brava tape కాకు అది కొద్దిగా మళ్ళీ కాస్ట్లీ, అంటే బయట అయితే 120, వాళ్ళ దగ్గర అయితే 60 రూపీసే పడుతుంది, అది కూడా చాలా తక్కువే. But bag cost 360 plus 60 rupees అంటే 400 చేంజ్ అయిపోతుంది కదా. సో టేప్తో ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. బట్ టేప్ వేసుకున్న తర్వాత నాకైతే 8 డేస్ వరకు వచ్చింది. 8 డేస్ అయిన తర్వాత ఒక సైడ్ నుంచి సైడ్గా లేచినట్టు అయింది, అంటే లీక్ అవడం స్టార్ట్ అయింది. సో టేపు కొంతవరకు సపోర్ట్ ఇచ్చింది. బట్ ఎంతైనా 8 డేస్లో నేను అంటే 8 డేస్ ప్రాపర్గా కరెక్ట్గా ఉంది. 9th date నేను బ్యాగు చేంజ్ చేసిన మళ్ళీ. Convatec కంపెనీది అయితే మాత్రం నాకు ఇంచుమించు 10 to 15 days దాకా వచ్చేది. సో అది కొంచెం వెడల్పు ఉంటుంది దీనికంటే. అది మీకు ఇంతకుముందు చూపించాను కూడా. అది Convatec కంపెనీ ప్రజెంట్ నా దగ్గర స్టాక్ లేదు, బట్ ఇప్పుడు coloplast ఉంది. సో ఇది coloplast కంపెనీ. సో ఇది బ్యాగు, ఇదేమో ప్లేటు. సో ఇది తగిలించి మన స్టోమా అంటే స్టమక్ తగిలించి ఇది ఇట్లా అటాచ్ చేయడమే. సో మీకు ఇంతకుముందు నేను మార్చుకునే వీడియోస్లో కూడా చూపించాను. అంటే నేను ఇంతకుముందు కాన్వర్టెక్ది చూపించాను, ఇది చూపించలేదు. బట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, పెద్దగా ఏముండదు. ఇది కొంచెం నాకు కొంచెము పెట్టుకున్నప్పుడు స్టమక్కి కొద్దిగా హైట్ అనిపించింది ఈ క్లిప్ ఇది. సో బట్ పర్వాలేదు, ఏదేముంది మనకి ఇప్పుడు సగం రేటుకు వస్తున్నప్పుడు ఆలోచించాలి కదా. సో ఇదైతే 8 డేస్ వస్తుంది. Convatec కంపెనీ అయితే ఇంచుమించు 10 to 15 days వరకు అట్లా వచ్చింది. మనం యూజ్ చేసిన దాన్ని బట్టి మేబీ ఇది brava tape యూజ్ చేస్తే ఇంకా కొంచెం ఎక్కువ రోజులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను తీసుకునేది ఎక్కడ తీసుకుంటాను, ఎట్లా తీసుకుంటున్నానని. సో వాళ్ళది వాట్సాప్ గ్రూప్ ఉంది, మన global cancer foundation వాళ్ళది. వాళ్ళకి మీ డీటెయిల్స్ పెడితే సో ఫస్ట్ టైము తీసుకునే వాళ్ళకి ఒక 250 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకుని ఒక ఐడి ఇస్తారు. ID card number, ID card కూడా పంపిస్తారు మన ఫస్ట్ కొరియర్లో. సో నెక్స్ట్ టైం నుంచి ఆ 250 రూపీస్ ఏముండదు, లైఫ్ టైం అది. తర్వాత వచ్చేసి కొరియర్ ఛార్జ్ ఉంటుంది, మీ బ్యాగు కాస్ట్లు ఉంటవి. సో మీకు కొంచెం ఏదైనా అర్థం కాకపోతే బ్యాగుల గురించి వాళ్ళు కొంచెం Information కూడా ఇస్తారు. అది NGO యాక్చువల్గా. సో ఇంకొకటి, ఇది ఎట్లాంటి ప్రమోషన్ వీడియో కాదు, ఎందుకంటే నన్ను చాలామంది స్టోమా యూజ్ చేసేవాళ్ళు, బ్యాగులు యూజ్ చేసేవాళ్ళు అడిగారు, సో ఎక్కడ తక్కువ దొరికితే ఎక్కడ తీసుకోవాలని చెప్పేసి. సో ట్రై చేయండి వీళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర ఓన్లీ coloplast కంపెనీ మాత్రమే ఉంటుంది. మీకు వేరే కంపెనీ కావాలంటే, సో నేను convatec కంపెనీ ఇంకా కొంచెం తక్కువ దొరికే ప్లేస్ కూడా ఉంది, నేను అది కూడా విత్ ఇన్ షార్ట్ టైమ్ చెప్తాను. వాళ్ళు ఇంతవరకు అంటే వాళ్ళ దగ్గర నేను ఆర్డర్ ఇచ్చి యూజ్ చేసి చెప్దాం అనుకున్నాను, బట్ నాకు వాళ్ళు కొద్దిగా రెస్పాన్స్ లేకుండే. So with in short time నేను ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. పర్వాలేదు, యూజ్ చేయొచ్చు. ఈ బ్యాగ్ కూడా బాగానే ఉంది, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the చాలామంది కోలోప్లాస్టే రిఫర్ చేస్తారు కూడా. సో ఇది ప్రజెంట్ నేను వాడుతుంది చూడండి, coloplast ఇది. సో ఇప్పుడు మీకు చూపించిన బ్యాగే ఇది. నేను టేప్ వేసాను కదా, మామూలుగా అయితే brava tape ఉంటుంది, అది ఓన్లీ ఇది అది convatec అయితే ఇంత ఎడల్పు వచ్చేది. సో ఇది కొంచెం ఇక్కడ వరకే వచ్చింది. ఇది బేస్ ప్లేట్ కదా, ఈ బేస్ ప్లేట్ ఇక్కడ వరకే వచ్చింది. అదైతే ఇట్లా మన స్క్వేర్ టైప్లో వస్తుంది. సో ఎవరిష్టం వాళ్ళు, ఎవరి కంఫర్టబిలిటీ వాళ్ళది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు అది మన convatec అయితే నేను మెడినీడ్స్లో కంపేర్ చేస్తే convatec అయితే మీకు ఇంచుమించు 667 రూపాయలు పడుతుంది. ఇది coloplast అయితే మాత్రం మీకు coloplast ఆన్లైన్లో వచ్చేసి నీకు 637 దాకా ఉంది ఎంఆర్పి అట్లా. వీలైతే మనకు 360 రూపీస్కే ఇస్తున్నారు. సో ఎంతైనా, ఎందుకంటే లైఫ్ టైం బ్యాగ్ యూస్ అయ్యే వాళ్ళకి ఇలాంటి కొంచెం తక్కువ కాస్ట్లో దొరికితే చాలా బెనిఫిట్ కదండి. అది మ్యాటర్ యాక్చువల్గా మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. సో ఇంకా డిఫరెంట్ బ్రాండ్ డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను వాటి డీటెయిల్స్ కూడా తీసుకుంటాను. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస్, బాయ్.